బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడి పార్లమెంట్లో ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చలు జరపకుండా యాజమాన్యాలకు కొమ్ము కాస్తుందని సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ ఆరోపించారు. కార్మిక వర్గ హక్కులు ఉరితాళ్లుగా మారిన ఈ లేబర్ కోడ్లను దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతాంగం వ్యతిరేకిస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బీజేపీ మోదీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వేతనాల కోడ్ను, రెండు వేల ఇరవైలో ఐఆర్ కోడ్, సామాజిక భద్రతా కోడ్, మొత్తం నాలుగు లేబర్ కోడ్లను పార్లమెంట్లో ఆమోదించిందన్నారు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో కార్మిక వ్యతిరేక నాలుగు కోడ్లను తెచ్చి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గ హక్కులను విదేశీ, స్వదేశీ పెట్టుబడిదారులకు కట్టబెట్టిందని మండిపడ్డారు. ఈపీఎఫ్ పెన్షన్దారులు అందరికీ కనీస పెన్షన్ తొమ్మిది వేలకు తగ్గకుండా చెల్లించాలని, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఐకేపీ, వైద్యరంగం, స్కీమ్ వర్కర్లందరినీ కార్మికులుగా గుర్తించి చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిఐటి నాయకులు లక్ష్మీనారాయణ, రాజు, నగేష్, శ్రీలత, లక్ష్మీ, రేణుక పాల్గొన్నారు.
సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా బ్లాక్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి మూడవసారికి అధికారంలోకి వచ్చిన సందర్భంగా కూడా మొత్తం కార్మిక వ్యతిరేక విధానాలతోటి కార్మిక చట్టాలను మారుస్తూ ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను మార్చి నాలుగు లేబర్ కోడ్లు, కార్మిక వ్యతిరేకమైనటువంటి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులందరినీ కట్టు బానిసలుగా చేసేటువంటి దుర్మార్గమైన చర్యలు చేపడతా ఉంది. వారితో పాటు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా గుండుగుత్తగా అమ్మేటువంటి కుట్రలు చేస్తూ ఉంది. వారితో పాటు ఈ కులాల మధ్యన, మతాల మధ్యన వైషమ్యాలు సృష్టిస్తూ కార్మిక హక్కులను హరించే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం దుర్మార్గమైన చర్య. ఇప్పటికే అనేక దఫాలుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికుల స్కీము ఇన్సూరెన్స్ పథకాన్ని ఎత్తేయాలని చెప్పి, బీడీ రంగం, ఇతర రంగాల్లో పనిచేసే రిటైర్మెంట్ బెనిఫిట్స్ను పిఎఫ్ఈఎస్ఐని అమ్మేసేటువంటి షేర్ మార్కెట్కు కుట్రలు చేస్తూ ఉంది. వీటన్నిటి విధానాలను మార్చుకోవాలని సిఐటియుగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమ విధానాలు మార్చుకొని కార్మిక హక్కులను రక్షించే పద్ధతిలో వివరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో కార్మిక వర్గం బీజేపీకి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధమవుతారని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.